హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ అలాగే కొన్ని స్వీట్స్ హాట్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను పిల్లల కోసం. ఇంట్లో ఏమీ లేవు, సో లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
మార్నింగ్ లేవగానే నేను టీతోనే స్టార్ట్ చేస్తాను కదా, అలాగే నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ టీ పెడుతున్నానండి. మార్నింగ్ సిక్స్ సిక్స్ టెన్ అలా అవుతుంది టైము. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే టీ పెడుతున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదు, పాపకు కూడా స్కూల్ ఉంది. మేము టీ తాగేసిన తర్వాత అప్పుడు పెద్ద పాపని లేపుతాను. ఆవిడ లేగకపోతే, లేకపోతే మేము టీ తాగేలోపే లెగుస్తుంది. ఇంకా టీ టైంని ఫ్రీగా ఎంజాయ్ చేస్తాము. పిల్లలు లేవలేదు కాబట్టి ఇంకా చక్కగా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ లేదా న్యూస్ చూస్తూ అలాగా టీ తాగేసి ఇంకా ఫ్రెష్గా ఇంకా డే అంతా కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా నేను మా హస్బెండే కాబట్టి రెండు గ్లాసులు తీసుకున్నాను. నేనైతే అంత ఫుల్ గ్లాస్ అంత టీ అయితే తాగను, ఎప్పుడన్నా తాగాలి అనిపిస్తేనే కానీ, లేకపోతే హాఫ్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ తాగుతాను టీ. మా హస్బెండ్కి అయితే ఎప్పుడూ టీ ఉండాలి, టీ టీ అంటూనే ఉంటారు, ఎన్నిసార్లు ఇచ్చినా సరే తాగుతూనే ఉంటారు. ఇంకా మేమిద్దరం అయితే టీ తాగేస్తున్నాం. మేము టీ తాగేలోపు అయితే పెద్ద పాప చిన్న పాప ఇద్దరూ లేచారండి. ఇంకా వాళ్ళు బ్రష్లు చేసేలోపు నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంది, సో దాంట్లోకి చట్నీ చేస్తున్నాను. మొన్న టమాటా చట్నీ చేశాను, అది టూ డేస్ వచ్చింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ ఉంది, ఒక కొబ్బరికాయని పగిలి కొట్టేసి ఇంక ఇలాగ కొబ్బరి చట్నీ చేద్దామని చేస్తున్నాను. ఇందులోకి పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ పచ్చిమిర్చి, కొంచెం పుట్నాలు, కొబ్బరి, దీంతోనే కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి పుట్నాలు కూడా తీసుకున్నాను. పుట్నాలని జస్ట్ అలా హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేస్తే కొంచెం ఫ్రై అయిపోతాయి. అప్పుడు అందులోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న చిన్న పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు యాడ్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను, మిక్సీ చేసేసుకున్నాను చట్నీలాగా. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటిలన్నింటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పోపు పెట్టేసుకున్న తర్వాత ఈ పోపు ఇలా మంట ఏం రావసరం లేదు, అది కొంచెం ఫ్లేమ్ ఎక్కువైపోయి ఆయిల్ ఎక్కువ అవడం వల్ల ఏమో మరి ఏంటో అలా వచ్చేసింది. ఇంకా పోపు పెట్టేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే చట్నీలోకి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయినట్లే. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మా చిన్న పాప అయితే తను కారం ఉన్నా సరే చట్నీ ఎక్కువ తింటుంది టిఫిన్ కన్నా. ఇంకా వాళ్ళ కోసం దోశలు అయితే వేస్తున్నాను. దోశలు అంటే ఇక్కడ ఇడ్లీ పిండితో వేస్తాం కదా మినపట్టు, అలా వేస్తున్నాను. పలుచగా కాదు, మందంగాను కాదు, మామూలుగా వేస్తున్నాను. ఇంకా ఒక దోశ వేస్తే చిన్న పాప ఒక చిన్న ముక్క తింటుంది, దీంట్లో త్రీ బై ఫోర్త్ వరకు పెద్ద పాప తింటుంది. ఇంకా వాళ్ళ ఇష్టం, ఉంచుతారో తినేస్తారో.
ఒక్కొక్కసారి తినేస్తారు, ఒక్కొక్కసారి కొంచెం కొంచెం ఉంచేస్తారు. ఒక దోశ మాత్రం, ఒక అట్టు మాత్రం వాళ్ళకి, ఇంకా నాకు ఒకటి మా హస్బెండ్కి ఒకటి కూడా వేసేసుకుంటాను. ఫస్ట్ పిల్లలు తినేసిన తర్వాత నెక్స్ట్ మా వారికి వేస్తాను. తను తినేసిన తర్వాత లాస్ట్ నేను అనమాట. నేను ఫస్ట్ తిన్నాను అనుకోండి వాళ్ళకి ఎవరు వేస్తారు, అలా అని నేను లాస్ట్ తింటే నాకు వచ్చి ఎవరు వేయరు, నేనే వేసుకోవాలి. ఇంకా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇంక ఇవి సర్దే ఖాళీ కూడా ఉండదండి. చిన్న పాప పెద్ద పాప అది ఇది అంటూనే ఉంటారు. ఇంకా వాళ్ళని ఫ్రెష్ చేసి వాళ్ళకి స్నానం ఇవన్నీ అయిపోయిన తర్వాత స్కూల్కి పంపించేంత వరకు నా హడావిడి ఇలానే ఉంటుంది. వాళ్ళ మీద విసుక్కోకుండా నేనైతే ఇంకెలా ఉన్నా సరే అంతా చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన, పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు తిరిగి చిన్న పాప హస్బెండ్ తిరిగి ఇంటికి వచ్చేలోపు మొత్తం అంతా ఇలా క్లీన్ చేసేస్తాను. సో చాలా వరకు క్లీన్ అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ పాలు నెయ్యి ఇవన్నీ కూడా కాగపెట్టాను. ఇంకా ఇవన్నీ కొంచెం ఖాళీ అయిన తర్వాత సర్దేస్తాను. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ అవుతుంది, లంచ్ ఇంకా ప్రిపేర్ ప్రిపేర్ చేయలేదు. ఈలోపు ఈ గ్యాప్లో నేను ఇక్కడ స్వీట్ చేద్దామని సెవెన్ కప్ స్వీట్ కానీ ఇక్కడ బ్యాటర్ అంతా కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. చాలా హోప్స్తో స్టార్ట్ చేశానండి. నేనైతే చాలాసార్లు ప్రిపేర్ చేశాను, కానీ ఒక్కొక్కసారి ఫ్లాప్ అయిపోతూ ఉంటుంది. కానీ టేస్ట్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, టేస్ట్ అయితే చాలానే ఉంది, చాలా బాగుంది. చూడండి మైసూర్ పాక్లానే ఉంటుంది చూడడానికి, చేసే ప్రాసెస్ కూడా. కానీ ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ కొంచెం డిఫరెంట్. ఇలా ఇదంతా కూడా అచ్చులాగా అయిపోద్ది మనకి, కోకోనట్ బర్ఫీ ఎలా వస్తుందో అలాగా. కానీ ఇక్కడ నేను ఎక్కువసేపు ఉంచేయడం వల్ల ఇలా గట్టిగా అయిపోయింది. అయినా సరే ఏం వదలదండి, మొత్తం తినేయాల్సిందే, తప్పదు, మరి దాన్ని వేస్ట్ చేయలేం కదా. ఇంకా లంచ్లోకి అయితే ఏమీ వద్దనేసారు, సమ్మర్ కదా, అందుకని అందరం పెరుగన్నమే తినేసాము. పెద్ద పాపకైతే స్కూల్లో ఉంటుంది లంచ్. ఇంకా పెద్ద పాప స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. మధ్యలో నా పనులు కొన్ని కొన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ త్రీ థర్టీ అవుతుంది. పెద్ద పాప వచ్చేసి నాకు ఏమైనా చెయ్యి చెయ్యి అంటే ఇంకా ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవు, అందుకని ఫ్రిడ్జ్లో పన్నీర్ ఉంటే ఇలా పన్నీర్తో పన్నీర్ టిక్కా చేస్తున్నాను. క్యాప్సికమ్ని అలాగే ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ని మనం లోపల లేయర్స్లా ఉంటాయి కదా, వాటిని ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేసుకోవాలి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని. ఇంకా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని కూడా ఇలా పెద్ద పెద్ద క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. దీనికి పన్నీర్ టిక్కాకి ఇంకా కొంచెం పెద్దగా లావుగా ఉంటే బాగుంటుంది పన్నీరు, కానీ మన దగ్గర అంత పీసెస్ అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను డిమార్ట్లో తీసుకున్నది, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతున్నాయి. దాన్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇలా చూడండి క్యూబ్స్ షేప్లో నీట్గా కట్ చేసుకోవాలి. పన్నీరు కుక్ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. కర్రీలో అయినా సరే దేంట్లో అయినా మనం లాస్ట్ స్టెప్లోనే యాడ్ చేస్తాం కదా. ఇలా పన్నీరుతో స్నాక్ కూడా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వీటిలన్నిటిని కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక క్లాత్ని తీసుకొని దీనికి థిక్గా కావాలి కాబట్టి బ్యాటర్ అంతా కూడా, అందుకని ఒక కప్ వరకు కర్డ్ని తీసుకున్నాను. ఒక కప్ కర్డ్ తీసుకుంటే మొత్తం దీంట్లోని ఎక్సెస్ వాటర్ అంతటిని కూడా రిమూవ్ చేసేయాలి.
కర్డ్ని క్లాత్లో యాడ్ చేసి మొత్తం అంతా గట్టిగా పిండేసేయాలి. పిండేస్తే అప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోయి గట్టిగా ఉండే పెరుగు అనేది మనకి చక్కగా వచ్చేస్తుంది. ఇలా పిండుతూ మొత్తం అంతా కూడా తీసేసుకోవచ్చు. నేను ఎక్కువసేపు లాగ్ అయిపోతుందని నేను అదంతా చూపించలేదు. ఇలా పిండేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని సపరేట్గా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, అలాగే వేడి వేడిగా ఉండే ఆయిల్ని దీనికి బ్యాటర్ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండికి నాకు ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పట్టింది. హాట్ ఆయిల్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కరెక్ట్ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. అవును, మీరు పన్నీర్తో ఏమేం రెసిపీస్ ట్రై చేశారు, మీరు ఏమేం చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పిల్లలు ఎక్కువగా ఏ స్నాక్స్ని ఇష్టపడతారు? మా పాప అయితే ఏవైనా ఎక్కువగానే తింటుందండి, ఇంట్లో ప్రిపేర్ చేసినవి. అవుట్ సైడ్ స్పైసీ ఎక్కువగా ఉండే మాత్రం ఏమీ తినదు. పానీపూరి కూడా అందులో దహీపూరి అంటేనే తింటుంది, నార్మల్ మనం తినే పానీపూరి అవి తినదు, స్పైస్ ఎక్కువ ఉంటాయి అనేసి. ఇంట్లో కర్రీస్ కూడా స్పైస్ అవి తక్కువగా ఉంటేనే ఇష్టపడతారు. మా ఇంట్లో అందరం కూడా స్పైస్ లెవెల్స్ అన్ని తక్కువగానే తింటాం, పిల్లలైతే ఇంకా తక్కువగా తీసుకుంటారు. చూసారా, పిండి ఇలా జారుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. మనం మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేస్తే ఇంగ్రీడియంట్స్ అంత కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కప్పు పెరుగు తీసుకుంటే అందులోకి హాఫ్ కప్పు, హాఫ్ కన్నా కొంచెం తక్కువగానే వచ్చింది కర్డ్. దీనంతటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఏ ఐటమ్స్ వేసినా సరే, ఏ ఇంగ్రీడియంట్స్ వేసినా అన్నిటిని స్టెప్ బై స్టెప్ అంతా కూడా మిక్స్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే అన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు ఎక్కువగా ఏం చేసి పెడతారు పిల్లలకి స్నాక్స్ లాగా? నేనైతే ఎక్కువ స్టోర్ చేసే పెట్టుకుంటాను. ఎక్కువగా పల్లి చిక్కీలు, నువ్వుల లడ్డు ఇలా హెల్దీవే ఎక్కువ పెడతాను. ఎందుకంటే వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ పెట్టాలి కాబట్టి. ఇలా బ్యాటర్ అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకా ఇది వేసుకుంటే కొంచెం గరం మసాలా కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చిటికడంత పసుపు యాడ్ చేసుకోవాలి. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే కలర్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్ ఇంగ్రీడియంట్ కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇందాక మనం సైడ్కి పెట్టుకున్నాం కదా పన్నీర్ క్యూబ్స్, అలాగే ఆనియన్స్, క్యాప్సికమ్ని వాటిలన్నింటిని కూడా ఇందులో బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్కి ఆయిల్ని ఇలా గ్రీస్ చేసుకుని ఇందులోకి వన్ బై వన్ అన్నిటిని కూడా పన్నీర్ని అలాగే ఆనియన్, క్యాప్సికమ్ పీసెస్ అన్నిటిని కూడా ఇందులో ఇలా ఫ్రై చేసుకోవాలి. వెజ్జెస్ బాగా ఏమీ కుక్ అయిపోవసరం లేదు, జస్ట్ అలా టాస్ చేసినట్టు ఫ్రై అయితే చాలు. ఒక టూ మినిట్స్ పాటు ఫస్ట్ ఇలా పెట్టిన తర్వాత ఒక వన్ మినిట్ నెక్స్ట్ టర్న్ చేసి ఇంకొక వన్ మినిట్, జస్ట్ టూ మినిట్స్లోనే ఇవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే త్వరగానే కుక్ అయిపోద్ది. కాబట్టి టూ మినిట్స్లోనే ఫస్ట్ ఇలా అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. వన్ మినిట్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్నట్లుగా నీట్గా టర్న్ చేసేసుకోండి.
ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి, అందుకనే నేను మిక్స్ చేయడం పెట్టలేకపోయాను. ఇప్పుడు అన్నిటిని కూడా ఇలా నీట్గా టర్న్ చేసేసుకున్నాను. నేను ఏ స్నాక్స్ అయినా ఏ రెసిపీస్ చేసినా సరే ఎంత పని ఉన్నా సరే ఇంట్రెస్ట్గా చేస్తాను. ఎందుకంటే మనం ఎంత పని చేసి వచ్చినా సరే ఇష్టంగా తినేది ఆ ఫుడ్డే కదా, అందుకనే చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. స్పైస్ కానీ సాల్ట్ కానీ ఏమీ ఎక్కువ అవ్వకుండా నీట్గా చేస్తాను. కానీ ఒక్క టమాటా చట్నీకి మాత్రం ఎంత స్పైస్ తగ్గిద్దాము అని అనుకున్నా సరే అందులో ఎక్కువైపోద్ది, మరి అదేంటో తెలీదు. ఇలాగా మళ్ళీ రెండోసారి కూడా అన్నిటిని కూడా ఇలా పెట్టుకొని మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మా పాపకైతే చాలా నచ్చేసింది ఈ పన్నీర్ టిక్కా. ఎక్కువ నేను చిల్లీ పన్నీరే చేస్తాను. పన్నీర్ టిక్కా ఇది సెకండ్ టైం అనుకుంటా చేయడం, అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. దీంట్లోకి కొత్తిమీర, పుదీనా, మింట్ చట్నీ అంటాం కదా, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే నాకు అంత టైం లేకపోవడం వల్ల నేనైతే ఇప్పుడు చేసి పెట్టలేదు వాళ్ళకి, జస్ట్ అలా నార్మల్గా తినేసారంతే. టేస్ట్ అయితే చాలా బాగుందంట. నాకు కూడా చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.
ఇదండి ఈ రోజు బ్లాగ్. నచ్చిందా మరి మీకు? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.